Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. G+1 డబుల్ బెడ్రూం కొత్త ఇల్లు అండి ఇది. తక్కువ బడ్జెట్లో కావాల్సిన వారికి ఇది మంచి ఛాన్స్ అండి. కేవలం 45 లక్షలకి ఈ ప్రాపర్టీ వస్తుందండి. ప్రాపర్టీ చూసి వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. 82 గజాల్లో కట్టిన హౌస్ ఇది. 21.8 అంగుళాలు, 32 అంగుళాలు వస్తుందండి. 32 అడుగులు వస్తుంది. West facing house. ఇది హాల్ అండి. కింద మనకి హాలు, సింగిల్ బెడ్రూమ్, కిచెను, 2 బాత్రూమ్స్ వస్తాయండి. అండ్ పైన కూడా ఒక బెడ్రూమ్ వస్తుందండి. G+1 plan ఉందండి. లోన్ వస్తుంది. Ready to move house, full finished వస్తుందండి మీకు హౌస్ అనేది. లో బడ్జెట్లో చూసే వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. ఈ హౌస్కి ప్లాన్ కూడా ఉంది. 82 గజాల్లో కట్టిన హౌస్ ఇది. ఇది బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది ఈ బెడ్రూమ్కి. చాలా స్పేషియస్గా ఉంది బెడ్రూమ్ కూడా. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఇటు మనకి కిచెన్ కూడా వస్తుంది. కిచెన్లో పూజా మందిరం ఇస్తున్నారు. ఫుల్ కబోర్డ్స్ వస్తాయండి పైన కింద. విత్ మనకి granite platform with stainless sink కూడా వస్తుంది. Ready to move house. 82 గజాల్లో కట్టిన హౌస్ అండి. కేవలం 45 లక్షలకే వస్తుంది. ఇటు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. ఇటువైపు మనకి సింక్, సెకండ్ బాత్రూమ్ వస్తుందండి. ఇండియన్ స్టైల్ ఇవ్వడం జరిగింది కమోడ్. అండ్ పైన కూడా మనకి ఇలా స్పేస్ వాడుకోవచ్చు అండి. ఇటు సందు కూడా వస్తుందండి. 3 అడుగుల దాకా వస్తుంది సందు. చాలా స్పేసెస్ ఉంది. G+1 plan ఉంది. లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 60 to 80% వరకు ఈ ప్రాపర్టీకి లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. Ready to move property. Area వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గరలో వస్తుందండి. చాలా దగ్గరలో వస్తుంది మెయిన్ రోడ్కి. స్టెప్స్ కూడా మార్బుల్ స్టెప్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. Ready to move house. ఇక్కడ మనకి పైన ఇటు సేమ్ యాస్టిస్ కిందలాగా వస్తుందండి. అంటే పైన ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది మీకు. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ ఉంది, పెద్దగా వచ్చినాయి బెడ్రూమ్స్ కింద కానీ పైన కానివ్వండి. బెడ్రూమ్ ఒక సైడ్ కంప్లీట్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. విత్ సీలింగ్ లైటింగ్తో వస్తుంది. వెంటిలేషన్ కూడా బాగుందండి మీకు బెడ్రూమ్లో. ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ స్పేస్ ఇవ్వడం జరిగింది.
పైన ఓవర్ హెడ్ ట్యాంక్ వస్తుందండి, పైన వాటర్ ట్యాంక్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్కి బాత్రూమ్ వస్తుంది ఇక్కడ. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. మా దగ్గర individual houses, duplex houses, triplex houses, G+1 houses కొత్తవి పాతవి అందుబాటులో ఉంటాయండి. అండ్ రెడీ టు కన్స్ట్రక్షన్ ఇళ్ళ మధ్యలో స్థలాలు కూడా ఉన్నాయి మా దగ్గర. అండ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా మా దగ్గర ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో లాంగ్ టర్మ్లో మంచి ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వచ్చే ప్లాట్స్ ఉన్నాయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి. మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీకు స్థలం ఉంటే మీ స్థలంలో మేము హై క్వాలిటీ మెటీరియల్ ఇచ్చేసి మీకు కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. పూర్తి వివరాలకు ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.